ఛానలుకి స్వాగతం. రేపు అమావాస్య రోజు Thularasi వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే రెండు సంఘటనలు జరుగుతాయి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రేపు మే ఎనిమిదవ తేదీ అమావాస్య రాబోతుంది. ఆ అమావాస్య రోజు Thularasi వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ రెండు సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా మనం వీరి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక ఇతరులను ఆకట్టుకోవటానికి ఎప్పుడూ కూడా అందంపై ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అందం కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు ఎప్పుడూ కూడా అద్దం ముందు నిల్చొని వారి యొక్క అందచందాలను చూసుకుని మురిసిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగని వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఉండవు అనుకుంటే మాత్రం పొరపాటే అండి. ఈ Thularasi వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే టిట్ ఫర్ టాట్ అన్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఎవరైనా వీరిపైన కుట్రలు పన్నితే ఆ కుట్రలు వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ Thularasi కి చెందినవారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అలాగే తమ మనసులో ఉన్న ఆలోచనలను బయటపెట్టటం అంటే వీరికి అస్సలు నచ్చదు. అంతర్గత ఆలోచనలను ఎవరితో షేర్ చేసుకోవటం అనేది వీరికి నచ్చదు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఈ Thularasi వారు మంచి ప్రజాకర్షణను కూడా కలిగి ఉంటారు. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఈ Thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ఈ Thularasi లో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా గొడవపడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే ఎవరికి న్యాయం జరగాలో వారికి ఖచ్చితంగా న్యాయం జరిగి తీరుతుంది. అలాగే యవ్వన ప్రాయంలో ఈ Thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది.
జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. కానీ బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఈ Thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే Thularasi వారు ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల వీరి జీవితంలో అన్యాయపు తీర్పులు అమలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. కాబట్టి న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని బాధలకి గురి చేస్తూ ఉంటాయి. అయితే రేపు అమావాస్య గ్రహస్థితి చూసినట్లయితే కనుక Thularasi వారి యొక్క జీవితంపై అనేక ప్రభావాలను చూపించబోతుందనే చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ ఊహించని విధంగా రెండు సంఘటనలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి చూసినట్లయితే కనుక వారి యొక్క వ్యాపార జీవితంలో వారికి ఉన్నటువంటి సవాళ్లను అధిగమించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీకు ఒకవేళ మీ యొక్క పార్ట్నర్స్తో అంటే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో అంతకుముందు విభేదాలు ఉన్నట్లయితే అవి పరిష్కారమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లాభాలు అధికంగా కాకుండా నష్టాలు అధికంగా కాకుండా మీ యొక్క వ్యాపారం అనేది మధ్యస్థంగా సాగిపోతుంది. అలాగే ఉద్యోగస్తులకి వారి ఉద్యోగ జీవితంలో మిశ్రమ ఫలితాలను చూస్తారు. కార్యాలయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు అనేది మీకు సాఫీగా గడిచిపోతుందనే చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కొంత ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసిన ప్రయత్నాలు ఓ కొలిక్కి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాని గురించి మీరు గుడ్ న్యూస్ నైతే వింటారు. ఇక రెండు సంఘటనల వివరాలు కనుక చూసినట్లయితే ఊహించని విధంగా మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా వారితో కలవాలని మీరు ఆరాటపడుతున్నారు, వారి యొక్క అడ్రస్ కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా అంటే వారిని కలవటం కావచ్చు, లేకపోతే వారిని కలవటానికి ఏదైనా ఒక మార్గం మీకు దొరకవచ్చు. అంటే ఇతర వ్యక్తుల ద్వారా వారికి సంబంధించి ఏదైనా అడ్రస్ తెలవటం కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా అంటే ప్రత్యక్షంగా వారిని కలవటం కావచ్చు, లేకపోతే వారితో ఫోన్లో మాట్లాడటం కావచ్చు. ఇటువంటి సంఘటన అయితే ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో అమావాస్య రోజు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరొక అంశం ఏమిటి అంటే అంటే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక Thularasi జాతకులు విభేదాల కారణంగా చాలా కాలం నుండి మనస్పర్ధలతో ఒకే ఇంట్లో ఉంటూ దూరంగా ఉంటున్న భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే బయటకు వెళ్లి దూర దూరంగా ఉంటున్న భార్యాభర్తలు కావచ్చు, ఈ సమయంలో అనుకోకుండా తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవాలి అనే ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుందనే చెప్పుకోవాలి. ఊహించని ఈ సంఘటన మీ జీవితంలో రేపు అమావాస్య రోజు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అమావాస్య రోజు రెండు ఊహించని సంఘటనలైతే Thularasi వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కనిపిస్తున్నాయి. గ్రహస్థితి కొంతవరకు వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఈ విధంగా ఊహించని రెండు సంఘటనలైతే చూడబోతున్నారు. అయితే Thularasi లో జన్మించిన వారు ఎప్పుడూ కూడా చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే Thularasi వారికి కలిసి వచ్చే రంగులు వచ్చేసి తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మీకు మానసిక శాంతి కలుగుతుంది. అలాగే ఈ రంగులాగే మీ జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వీరికి కలిసి వచ్చే అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మీకు మంచిది. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. అలాగే గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం ఏదైనా దానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించాలి. అలాగే Thularasi వారు ప్రతిరోజు శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే దేవాలయం కానీ లేదా మతపరమైన ప్రదేశాల్లో కానీ అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతునికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం చల్లుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెళ్లి వెన్నను లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే దేవుడి పట్ల, పూజల పట్ల మరియు ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండి మీరు ఏది చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. చూశారు కదండి, రేపు అమావాస్య రోజు Thularasi వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ రెండు సంఘటనలు ఏంటి, అలాగే Thularasi వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి Thularasi వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.